లార్డ్, హల్లెలూయా. మరి బంగ్లాదేశ్ పర్యటన నేను ముగించి వచ్చినటువంటి సందర్భంగా మరి సంతోషంగా నాకున్నటువంటి జ్ఞాపకాలలో మరి యొక్క వీడియో చేస్తున్నాను. మరి దేవుడు కృప చొప్పున మరి బంగ్లాదేశ్ వెళ్ళడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడండి. మరి యొక్క వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఫొటోస్, నేను ప్రయాణమై బయలుదేరి వెళ్తున్నాను. మరి రైల్వే స్టేషన్లో మన సంఘ బిడ్డలు, మన కుటుంబీకులు, మా యొక్క బంధువులందరూ కూడా వచ్చి నన్ను మరి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. చూస్తున్నారు ఎయిర్పోర్ట్లో మొదటగా చెన్నై నుండి వెళ్ళాను. దేవుడి కృప చూపించాడు. మరి మొదటగా నా జీవితంలో మరి ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ మరి చూస్తున్నారు. మరి నేను పాస్టర్ గారు, నరేంద్ర గారు.
క్లారిటీ
మరి విమానం నుండి పైన వ్యూ మనందరికి కనపడుతుంది. ఇది మద్రాస్ అనుకుంటున్నాను నేను.
అప్పుడే క్లౌడ్ స్టార్ట్స్ క్లౌడ్స్
అంటే చెన్నై నుండి మేము బయలుదేరి వెళ్ళాను కాబట్టి
ఇంకా
ఇది లోపల మనలో ఉన్నటువంటి వ్యూ మీరు చూస్తున్నారు.
అందరికీ వందనాలండి. Hebron Church సంఘ సభ్యులకి, కుటుంబ సభ్యులకి,
బంగ్లాదేశ్ దేశంలో ఢాకా పట్టణంలోకి ల్యాండ్ అవుతున్నప్పుడు మీరు చూస్తున్నటువంటి వ్యూ ఇది.
డాలి అందరూ అందరికీ వందనాలు. ఇంకా ల్యాండ్ అయిపోతుంది బంగ్లాదేశ్లో.
ఆ పట్టణం చూస్తున్నారు మీరు.
అది అది ల్యాండ్ అయిపోయింది అయిపోయింది ల్యాండ్ అయిపోతుంది, కిందకి వచ్చేసాం. భయం అంతా పోయింది.
ఆకాశం నుండి మరి నేల మీదకి క్షేమకరంగా ల్యాండ్ అయ్యాం.
దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రము, గొప్ప దేవునికి వందనాలు.
దేవుని కృప, దేవుని సృష్టి చూడండి. ఆకాశంలో మనుషులు ఎగరడం ఏంటి అనేటువంటిది దేవుడు మానవుడికి ఇచ్చిన జ్ఞానము గొప్పది కదండి.
క్షేమకరంగా విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యాం. ప్రార్థించిన అందరికీ వందనాలు.
ఆకాశంలో ప్రయాణం అయ్యాం.
Thank you very much. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అయితే ఎంతైనాను మరి గాలిలో ప్రయాణం అంటే కొంచెం టెన్షన్ కనుక క్షేమకరంగా దేవుడు ల్యాండ్ చేశాడు. వెళ్ళిన వెంటనే అక్కడ హోటల్లో మాకు భోజన సదుపాయము మమ్మల్ని పిలిచిన వారు మాకు అందజేస్తారు. అక్కడ చూడొచ్చు.
మొదటి రోజు మరి ప్రయాణం వెళ్ళాం. మమ్మల్ని పిక్ చేసుకోవడానికి బస్సు వచ్చింది. మాలాంటి వారు అనేక దేశాల నుంచి వచ్చారు కాబట్టి మమ్మల్ని బస్సులో ఎక్కించుకుని మరి అక్కడ బైబిల్ కాలేజ్ మీరు చూస్తున్నారు. అక్కడ చాలా పెద్దది. మన కిందేమో మందిరము, పైన హాస్టల్, ఆ పైన కాలేజీ, ఆ పైన ఆఫీసు. అలా మధ్యాహ్నము భోజనం కూడా మరి అక్కడ మీరు చూస్తున్నారు, చక్కటి ఆహారం. మళ్ళీ తిరిగి మా హోటల్కి వెళ్ళే దారిలో ఒక ప్రాంతం అది. బంగ్లాదేశ్ యొక్క ప్రాంత ప్రజలు చూస్తున్నారు మీరు అక్కడ. అక్కడ ఎక్కువగా కూరగాయలు బాగా విరివిగా దొరుకుతున్నాయి. వంకాయలు, జాంకాయలు చూడండి ఎలా కవర్లో పెట్టారు. ఎక్కువగా వీరు బంగాళదుంపలు ప్రతి కర్రీలో, ప్రతి దాంట్లో బంగాళదుంపలు. అలాగే మధ్యాహ్నం సర్వీస్లో అక్కడ మాకు మరి ఆరాధన. అలాగే రాత్రికాలపు టెంట్లు చూడండి, భోజనాలు మనకైతే ఇలా టెంట్లు వేసుకుంటాం, అలా అలా వేసారు. ఇది బైబిల్ కాలేజ్ రాత్రి సమయంలో. మళ్ళీ తర్వాత రోజు రెండో రోజు మేము కాలేజీకి వచ్చాం. మీరు చూస్తున్నారు అనేక దేశాల నుంచి వచ్చినటువంటి వారు ఆరాధన, బెంగాలీ భాషలో వారు ఆరాధన చేస్తున్నారు. ఆ క్లాస్ తరగతులు విభజించిన సేవకులకేమో ఒక తరఫీదు, ఒక రూమ్స్, మా రూమ్స్లో మాట్లాడిన సేవకులు వారు అమెరికా, ఆఫ్రికా దేశం నుండి వచ్చారు. అలా కేరళ ప్రాంతం నుండి ఆయా ప్రాంతం నుంచి మీరు చూస్తున్నారు. ఇది అక్కడ కాలేజ్ ఎవరిదో స్కూల్, పిల్లలు చూడండి ఎలా ఉన్నారు అక్కడ. అక్కడ ఏదో బిస్-, బిస్కెట్లు తయారు చేస్తున్నారు దారంట, మీరు చూస్తున్నారు ఎలా తయారు చేస్తున్నారు మీరు చూడవచ్చు. సాధారణ బిస్కెట్స్ ఓవెన్లో తయారు చేస్తారు. అక్కడ మరి ఓవెన్ లాంటి ఏర్పాట్లు ఎలా చూడండి, ఆ కాల్చి లోపల వ్యాక్యూమ్గా గాలిగా ఖాళీగా ఉంచి అందులో మీరు వీరు తయారు చేసిన పిండిని అక్కడ పెట్టి అందులో ఆ వేడికి అవి కుకీస్లో బిస్కెట్లు తయారవుతున్నాయి.
దిగి కొన్ని టేస్ట్ చేయడానికి మాకు అవకాశం లేదు, మేము బస్సులో ఉండగా చూసాం. చూడండి అక్కడ గోడలు ఎలా శుభ్రం చేస్తున్నారు లోపల. పక్కన వాటి పిండితో తయారు చేసి ఆ రౌండ్గా చేసి లోపల గోడ అంచులకు వాటిని అతికిస్తున్నాడు. అది కొంతసేపటికి మూత వేసినట్టు ఈ విధంగా బిస్కెట్లు తయారు. అది అక్కడ బిర్యానీ అనుకుంటే పక్క షాప్లో. అలాగే మేము ఫ్రూట్స్ కొన్నాం దారంట. ఆ క్యాప్ పెట్టుకున్నటువంటి అబ్బాయి బెంగాలీ భాష వచ్చని ఆ అబ్బాయిని తీసుకెళ్ళాం. కానీ చాలా రేటు, ఆ నాలుగు యాపిల్స్ రెండు వందల యాభై అంత తీసుకున్నాడు.
ఖర్జూరాలు చూసారు కదా, బోర్డులు ఎన్ని ఉన్నాయి రకాలు, రకాలు
ఇది విభిన్నమైనటువంటి ఖర్జూర పళ్ళు, డ్రై ఫ్రూట్స్ డేట్స్ అన్నమాట. అందులో రకాలు
ఇప్పుడు యాపిల్స్ కొన్నాం, హాఫ్ కిలో కొన్నాం.
మనకైతే ఒకటి రెండు రకాలు ఇక్కడ దొరకవచ్చు. అక్కడ Muslim ప్రాంతాలు కాబట్టి చాలా రకాలు అక్కడ దొరుకుతున్నాయి ఖర్జూర పళ్ళు, అందులో రకాలు.
How much brother half kilo?
అవి కూడా కొన్ని కొనుక్కోవడం జరిగింది. రోజు మరి ఫుడ్ స్నాక్స్ తప్ప ఇంకంటే పళ్ళు పలహారాలు మనకి నోట్లోకి వెళ్తలేదు కాబట్టి ఉండటం మంచిదని కొద్దిగా తీసుకోవడం జరిగింది. రేట్ ఎక్కువైనా సరే.
ఈ మేనేజ్ ఈ మేనేజ్ చేద్దాం,
వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే ఇవి భారతదేశం నుంచి వచ్చినాయి అని అంటున్నారు. కానీ భారతదేశం నుంచి వచ్చినవి మళ్ళీ తిరిగి మనం ఎక్కువ రేటు కొనుక్కుంటున్నాం.
బ్రదర్. ఈ చిన్న చిన్న మళ్ళీ వచ్చి ట్రిప్లో
డ్రై ఫ్రూట్స్ అది తీసుకుందాం. This one dry fruits తీసుకుందాం.
ఓకే.
సంతోషంతో, ఆనందంతో, ఉత్సాహంతో నాట్యం ఆడుతూ దేవుని స్తుతించాలనేటువంటిది మధ్యలో అలాగే ఒక ఎక్సర్సైజ్ లాగా అలా కూడా మమ్మల్ని చేయించేవారు అందరినీ కూడా. గంటసేపు కూర్చుని ఉంటాం కాబట్టి, లేకపోతే యాక్టివ్నెస్ కోసం కూడా ఆ విధంగా మమ్మల్ని చేయించేవారు. మీరు ఇవి డాకాలు చూస్తున్నారు, ఇది రెండు వందల రూపాయల నోటు, ఇది ఇరవై రూపాయలు. గ్యాస్ సిలిండర్ చూస్తున్నారు మీరు అక్కడ ఎలా ఉన్నాయి, రెండు రకాలు. మూడో రోజు అనుకుంటుంది, మూడో రోజు మేము క్లాస్కి బయలుదేరుతున్నప్పుడు ఇది మా హోటల్లో బస్సు ఎక్కగా మునుపు సరదాగా పైకి వెళ్ళి ఫొటోస్ దిగాం హోటల్ పైన అంట.
కాలేజీలో మూడో రోజు మీరు చూస్తున్నారు తిరిగి. అక్కడ చిన్నగా కనపడింది కదా, పదకొండు మంది సరిపడే కారు అండి అది. ఇది ఒక బైబిల్ కాలేజ్ స్టూడెంట్ ఆయన చూస్తున్నారు. మధ్యాహ్నం భోజనం చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం అన్ని కూడా ప్లేట్స్ పింగాణి. ట్రాఫిక్ గురించి చెప్పాలి మీకు, అమ్మో ట్రాఫిక్ మహా ట్రాఫిక్ అండి. ఎక్కడ పడితే అక్కడ బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఎవరు కూడా పోలీసు వారు చూడండి, అక్కడ ఎవరు కూడా వారి మాట అంటలేరు అసలు. అంటే పోలీసులు అంటే అసలు ఎక్కలేదు, అంటే డిసిప్లిన్ లేదు అక్కడ ప్రాంతంలో. కొంచెం అభివృద్ధి చెందాల్సిన దేశం కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ చూడండి అక్కడ అంత దారుణమైన ట్రాఫిక్, రిక్షాస్ చూడండి ఎంత పొడుగున ఆగిపోయాయో, ఆటో రిక్షాలు రిక్షాలు ఆ విధంగా ఉంటాయి. ఎవరు మట్టుకు వాళ్ళు అటు ఇటు తిరిగేస్తూ ఉంటారు, ఇరుకు రోడ్లు. నేను వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఆటోల నుంచి కాలేజీకి వెళ్ళినప్పుడు చాలా కష్టం అయిపోయేది. ఇది ఢాకాలో ఉన్నటువంటి బయట ఉన్నటువంటి ప్రాంతం. టౌన్లో అయితే ఇంకా ట్రాఫిక్ పెరిగిపోతుందేమో సిటీలో. నాలుగవ రోజు మీరు చూస్తున్నారు. కొంతమంది పరిచయస్తులతో దిగిన ఫొటోస్ అవన్నీ కూడా బంగ్లాదేశీయులు, అమెరికా దేశీయులు, అలాగే లెక్చరర్స్ మాతో మాట్లాడుతున్నారు, సెర్చ్ చేస్తున్నారు. చాలా ప్రేమించేవారు. ఇది ఒక మరి ఒక క్లాసు. అలా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉండేవారు. ఆ బ్రదర్ థైలాండ్ పాస్టర్ గారు వచ్చినటువంటి ప్రొఫెసర్లు కదా వాటితో సన్మానం చేసాం, చాలా సంతోషపడ్డారండి. మంచి పాటలతో ఉత్సాహంతో వర్షిప్ మేము చేసేవాళ్ళం. యాక్టివ్నెస్ కోసం మధ్యాహ్నాలు అలాగా మమ్మల్ని చెప్పేవారు. అమెరికా నుంచి వచ్చినటువంటి టీం వారు మంచి వర్షిప్. ప్రతి ఒక్కరు చూడండి మంచి మ్యూజిక్ టాలెంట్ ఉంది. చాలా మంది గిటార్ ఆ వయసులో చక్కని గిటార్ ప్లే చేస్తున్నారు. వాళ్ళు కూడా బైబిల్ కాలేజ్ స్టూడెంట్స్ ట్రైనింగ్ పార్ట్లో ఈ దేశానికి వచ్చారు. వారి పేరు పీటర్ గారు, మంచి ఆతిథ్యం ఇచ్చారు మాకు. వీరు కూడా బైబిల్ స్టూడెంట్.
సన్మానం చేస్తున్నటువంటి ఫోటో అక్కడ మీరు చూస్తున్నారు. వారిని అభినందించి మాకు మంచి సర్టిఫికెట్ ఇచ్చారని. హోటల్లో మాకు ఉన్నటువంటి డైనింగ్ రూమ్ దగ్గర ఉన్నటువంటి బల్ల హోటల్ పైన మీరు చూస్తున్నారు. అక్కడ రోజు క్లాసు బయలుదేరే ముందు
ప్రభునందు ప్రియమైనటువంటి మరి Raghudevapuram హెబ్రోన్ ప్రార్థనా సంఘ విశ్వాసులకు, అలాగే మరి కాలనీ సంఘ విశ్వాసులకు అందరికి కూడా నా యొక్క వందనాలు. నా కుటుంబ సభ్యులకు కూడా మరి వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా క్షేమకరంగా ఉన్నాం. మీరు ప్రార్థించిన రీతిగా దేవుని కృప చేత మరి ఐదు రోజుల యొక్క పాస్టర్ కాన్ఫరెన్స్ మేము మరి ఢాకా బంగ్లాదేశ్లో మేము రావడానికి దేవుడు కృప చూపించాడు. మరి నాతో మరి ముఖ్య స్నేహితులైనటువంటి నరేంద్ర పాల్ గారు కూడా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మమ్మల్ని ఆహ్వానించారు. అలాగే నాతో పాటు మరి రాజమండ్రి వాస్తులు బ్రదర్ రాజేష్ గారు కూడా ఉన్నారు. మేము ముగ్గురు కలిసి మరి అనేకమైనటువంటి దేశాల నుంచి వచ్చినటువంటి మరి లెక్చరర్స్ అనగా ప్రొఫెసర్స్, తర్ఫీదు పొందినటువంటి చక్కని దైవజన అనుభవమైనటువంటి దైవజనుల చేత మేమందరూ కూడా మరి అపోస్తుల యొక్క సిద్ధాంతాలు మేము తెలుసుకుని మరి మంచి అనేకమైనటువంటి విషయాలు, నూతనమైన విషయాలు మేము తెలుసుకున్నాం. మరి ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, మరి ఇక్కడ చక్కని హోటల్ కూడా మాకు ఇచ్చారు, రూమ్ సదుపాయం ఇచ్చారు, భోజన సదుపాయం ఇచ్చారు. ఇక్కడ నుంచి రోజు మమ్మల్ని వెళ్ళి మరి ఆ కాలేజీకి వెళ్ళడం, బస్సులో మళ్ళీ తిరిగి రావడం అన్ని కూడా వాళ్ళే బాగుగా చూస్తున్నారు. మమ్మల్ని ఎంతగానో క్రీస్తు ప్రేమను మా మాకు మరి చూపించడం జరిగింది. మరి ఈరోజు ఐదో రోజు విశ్రాంతి దినము. మీరందరూ కూడా అక్కడ పాల్గొంటున్నారని నా యొక్క ఉద్దేశము. బలముగా మీరందరూ కూడా ఆత్మీయంగా ప్రభు బలలో పాల్గొనండి. మరి దేవుని చిత్తం అయితే మరి రేపు సాయంకాలం ఐదు గంటలకి మరి తిరిగి ప్రయాణం ఉంది. ప్రార్థన చేయండి ఫ్లైట్ కొరకు. అలాగే ఎల్లుండ మరి పొద్దున్న మరి తిరిగి నేను మన ప్రాంతానికి రా హాయ్, అందరికీ వందనాలు.
ఆఖరి రోజున
బాగున్నారు అందరూ? ఆ నేను బంగ్లాదేశ్ పర్యటనలో మరి పాస్టర్ కాన్ఫరెన్స్ లో వచ్చినటువంటి మరి ప్రదేశంలో మాకు ఈ రూమ్స్ ఇచ్చారు.
మరి దూర ప్రాంతానికి వచ్చిన భారతదేశానికి టేబుల్ మీద కూర్చొని భారతదేశం చేస్తున్నటువంటి బ్రేక్ఫాస్ట్.
అందులో డైనింగ్ రూమ్ మీరు చూస్తున్నారు. ఈ డైనింగ్ రూమ్ మరి ప్రతిదినం ఉదయం మేము ఇక్కడే మరి బ్రేక్ఫాస్ట్ చేస్తాం. మరి ఆత్మీయులు చాలా మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. వారందరితో కలిసి ఉదయకాలంలో మేము మరి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ నుంచి మేము ప్రార్థన పూర్వకంగా మరి కాన్ఫరెన్స్ కి మళ్ళీ తిరిగి బస్సులో మేము తిరిగి ప్రయాణం చేస్తూ ఉంటాం. మరి నాతో పాటు ఉన్నటువంటి పాల్ గారు, మేము అందరూ, అలాగే రాజేష్ గారు వీడియో తీస్తున్నారు. మా మధ్యన అక్కడ లేరు, మరి వీడియోలో ఉన్నారు. డాక్టర్ గారు.
చక్కని ఐదు రోజులు మేము ఇక్కడ కంప్లీట్ చేసాం. ఇక్కడ ఉన్నటువంటి ఆయనేమో మరిదులు గారు, ఆయన మా కుక్ గారు, చాలా చక్కని బ్రేక్ఫాస్ట్ రోజు తయారు చేసేవారు మాకు. అది మా కిచెన్. అక్కడ రోజు కాఫీ తాగుతాం, టీలు తాగుతాం, అన్ని చక్కని అన్ని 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 ఫెసిలిటీస్ మాకు చేశారు ఇక్కడ. మా యొక్క మనం పిలిచినటువంటి అతిథులు అయినటువంటి మరి కాస్ కాన్ఫరెన్స్ పెట్టినటువంటి అపోస్తలిక్ వారు చాలా చక్కగా మమ్మల్ని ప్రేమించి ఐదు రోజులు ఈ రోజు తోటి దిగ్విజయంగా దేవుని మహిమకరంగా మేము చేస్తాం. దేవునికి ఎన్నో ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాం. Thank you, thank you. మీ అందరికీ వందనాలు.
రోజు బస్సులో ఉన్నటువంటి ఫోటో ముగింపు, పైనుంచి బైబిల్ కాలేజ్ పైనుంచి మీరు చూస్తున్న ఫోటో. ఆ రోజు లాస్ట్ రోజు కనుక మాకు మంచి ఆతిథ్యం ఇచ్చారు. స్పెషల్ ఫుడ్ పైకి తీసుకెళ్ళి సపరేట్ రూమ్లో మంచి ఆహారం పెట్టారు. సెండ్ ఆఫ్ లాస్ట్లో బెంగాలీ స్వీట్స్ అంటే అండి అక్కడ దేశంలో స్పెషల్. మధ్యాహ్నం రెండున్నరకి ఎయిర్పోర్ట్లోకి రావాలి. అక్కడ రెండున్నరకి ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సిన టైం పెట్టుకుని మేము ఉదయం పదిన్నరకి షాపింగ్కి వెళ్ళాం. అలా ట్రాఫిక్లో బుక్ అయిపోయండి. ఇప్పుడు నిరంతరం ట్రాఫిక్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి అలవాటు. ఇక్కడ నుంచి మొగ్గలు వెళ్ళాలంటే గంట పడుతుంది, అలాగ అర్థం చేసుకోండి. చాలా ఇబ్బంది పడ్డా. టౌన్లోకి సిటీలోకి వెళ్ళినప్పుడు హైవే అది మీరు చూస్తున్నారు. అక్కడ షాపింగ్ వెళ్ళడానికి మా సిటీలోకి వెళ్తున్నాం. అక్కడ రిక్షాలు చూడండి ఎలా ఉన్నాయో. మళ్ళీ తిరిగి ఫ్లైట్లో మళ్ళీ తిరిగి చెన్నై ప్రాంతానికి ప్రయాణం. దేవుని సృష్టి చూడండి, ఆకాశము మబ్బుల పైన ఎంత నిర్మలంగా ఉందో, ఎంత అందంగా ఉందో, ఎంత సుందరంగా ఉందో. దేవునికి ఎన్నో వందనాలు. అంత గొప్ప దేవుడు ఆయన సృష్టి చాలా అద్భుతంగా ఉంది. ఇది భారతదేశంకి ల్యాండ్ అవ్వకముందు చెన్నైలో కనపడుతున్నటువంటి వ్యూ పైనుంచి. చిన్నప్పటి నుంచి కింద నుంచి విమానం చూడడమే కానీ విమానం యొక్క పైనుంచి చూడడం చాలా కొత్తగా అనుభవం. చూడండి, దేవుడిచ్చిన గొప్ప అవకాశం మనకు.
గాలిలో ఏదైనా అయితే అటువంటి ప్రమాదం కదండి. అటువంటి దేవుడు ఎంత కృప చూపించాడు చూడండి. క్షేమకరంగా భారతదేశానికి మళ్ళీ తిరిగి ల్యాండ్ అయ్యేటువంటి కృపనిచ్చాడు. దీనికి ఏమన్నా అయిపోతే అనుదినం వెళ్ళి ప్రయాణం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమవ్వాలి, చెన్నై దిగాక మళ్ళీ తిరిగి బస్సు ప్రయాణము. మరి చెన్నై నుండి రాజమండ్రికి వచ్చేసాం. మరి స్లీపర్ బస్సులో రిజర్వేషన్ చేసుకున్నాం. ఎందుకంటే ముఖ్యంగా రాజమండ్రి నుంచి మళ్ళీ తాడేపల్లి వెళ్ళి వివాహం జరిపించాలి. మా యొక్క అత్తయ్య గారి యొక్క కుమారుడు తాడేపల్లిగూడెం మరి లేటు సువర్ణరాజు గారి అబ్బాయి. తిరిగి మన గృహానికి వచ్చిన తర్వాత ఉదయకాలం లేచి మరి వాకింగ్ చేస్తున్నప్పుడు చక్కని సుందరమైనటువంటి వ్యూ కనపడింది ఒక మంచు మంచుతోటి. తర్వాత భస్మ బుధవారం మొదటి రోజు. దేవునికి స్తోత్రం.